సో నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే కాజల్ గారి మా అనే మూవీకి సంబంధించి ట్రైలర్ అయితే వచ్చేసి దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్నాను. చిన్న రిక్వెస్ట్ అనేది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై ఫస్ట్ ట్రైలర్లో చూసుకుంటే వీళ్ళు ఒకటే స్టార్టింగ్లో ఇచ్చేసారు. ఇక్కడ అడవిలకించి తల్లి కూతురు అడవిలకించి వస్తుంటారు అనమాట. విజువల్గా బై నాకు సినిమాటిక్గా కూడా జర బాగానే అనిపించింది అనమాట. సో ఇక్కడ the makers of Shaitan అనేసి అయితే ఒక టైట్ టెక్స్ట్ వచ్చేస్తుంది. అండ్ కొంచెం సస్పెన్స్ థ్రిల్లర్ లాగా కూడా ఉంటుంది బై. కానీ చూసుకుంటే ఇది హారర్ థ్రిల్లర్ కిందగా అనిపిస్తుంది. స్టార్టింగ్లో సస్పెన్స్ థ్రిల్లర్ అనుకున్నాను, కానీ చూస్తే ఇది హారర్ థ్రిల్లర్ అనమాట. టైటిల్ పడంగానే ఆ కారు మీద ఒక దయ్యం పడ్డట్టు వస్తుంది, ఒక బంగ్లాలకి వెళ్తారు, అక్కడ మంచిగా అనిపిస్తుంది. నార్మల్గా వెళ్తే ఆ చెట్టు దగ్గరకు ఎవరు వెళ్ళారు అది ఇది అనేసి అంటారు. అక్కడి నుంచి కథ ట్విస్ట్ మళ్తుంది అనమాట. సో అమ్మాయిలు మాయమైపోతుంటారు, ఏమవుతుంది ఏందనేసి అయితే అవి నడుస్తూనే ఉంటుంది. ఒక బాధాకరమైన సీన్ కూడా పెడతారు అన్నమాట ఇక్కడ. అండ్ అక్కడ నుంచి ఒక 1 minute 20 second నుంచి దయ్యం గురించి అక్కడ చంపడము అది ఇది అనేది చూపిస్తారన్నమాట అవి. సో ఓవరాల్ నాకైతే కొంచెం ఏదో ట్విస్ట్ లాగా అరే ఏంద్రా ఇది అన్నట్టు అనిపించింది. అండ్ ఒక నీడ వస్తుంది, కిటికీలకేంచి చెట్లు వస్తున్నట్టు కూడా అది డిఫరెంట్గా చూపించారు, సస్పెన్స్ బాగుంది. అండ్ దాని తర్వాత అయితే దయ్యాలకు సంబంధించిన సినిమాలు ఎట్లయితే ఉంటాయో అట్లనే చూపించారు. నెక్స్ట్ దాని తర్వాత అమ్మవారికి పూజ చేసే షార్ట్స్ కానీ, అండ్ కారు ఉంటుందా, కారు మొత్తం కూడా దయ్యాలు వచ్చినట్టు పట్టుకోబోతున్నట్టు పిక్కబోతున్నట్టు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ ఊడలు ఉంటాయి కదా, ఊడలు వచ్చేసి ఆ చేతులు కాలు విరిచేసినట్టు కూడా సీన్ కూడా బాగా చూపించారు అనమాట. అండ్ వెంటనే మనకి టైటిల్ వచ్చేస్తుంది, మా అనే టైటిల్ వచ్చేస్తుంది. అండ్ ఎండింగ్లో వీళ్ళు ఏం కాళీమాత, సారీ కాళీమాత విగ్రహాన్ని చూపిస్తారన్నమాట, కాళీమాతనే దారి అన్నట్టు. అండ్ మూవీలో ట్రైలర్నే మెన్షన్ చేస్తారు. మూవీ 27th June సినిమాలకు వస్తుంది, అంటే నెక్స్ట్ మంత్ థియేటర్లోకి వస్తుంది. సో ఇక్కడ నాకు చూసిన ప్రకారం కూడా చూసుకుంటే ఫ్రమ్ ఆ మేకర్స్ ఆఫ్ శైతాన్ అన్నప్పుడు సో ఆ కలర్ టోన్ కానీ అది చూపించే విధానం కానీ సేమ్ అలానే ఉంది భయ్. ఇక్కడ ఏంటంటే ఇంకొంచెం డెప్త్గా వెళ్ళారు, లైక్ ఆత్మలు వాటిలాగా శైతాన్లు ఏంటంటే మీకు శుద్ర పూజలాగా ఉంటుండే, దీంట్లో వచ్చేసరికి అయితేనేమో డైరెక్ట్ ఆత్మలనే ఉన్నట్టు చూపించారు అన్నమాట. సో నేను చాలాసార్లు చెప్పినాను, ఇలాంటివి ఏంటంటే ఫిక్షనల్ బై రియల్గా నిజంగా జరగవు. సో మన క్రియేటివిటీని చూసుకొని క్రియేట్ చేసింది అంతే. దయ్యాలు అవి ఉంటాయి ఇట్లా ఇప్పటికల్లా ఎన్నో రివెంజ్లు అయిపోయేటివి. సో ఇది మూవీ లాగానే తీసుకోండి. కాన్సెప్ట్ పరంగా జర థ్రిల్లర్ నచ్చే వాళ్ళకి, లైక్ హారర్ థ్రిల్లర్ నచ్చే వాళ్ళకి, దయ్యాలకు సంబంధించిన కాన్సెప్ట్ మీద చూసే వాళ్ళకి బాగా అనిపిస్తుంది. కమింగ్ టు నాకైతే బాగా నచ్చింది. ట్రైలర్ విషయంగా చూసుకుంటే ట్రైలర్ బాగా నచ్చింది. కుదిరితే గిట్లా ఈ మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ అండ్ ఆల్సో నా రివ్యూ కూడా తీసుకొస్తాను, వెయిట్ చేయండి.